ఎస్ కడ్తాల్లో ధ్యాన మహాయాగం కొనసాగుతోంది. పత్రిజీ ఆశ్రమంలో ఆధ్యాత్మిక శోభ నెలకొంది. ఆత్మ గురువుల బోధనలు ధ్యానుల్లో నూతనోత్సాహం కలిగిస్తున్నాయి. పత్రిజీ ఆశ్రమంలో 11 రోజుల పాటు ధ్యాన మహోత్సవాలు జరగనున్నాయి. సందర్శకులకు కల్పించిన సౌకర్యాల పట్ల ధ్యానులు హర్షం వ్యక్తం చేశారు. మరిన్ని వివరాలు సాహితీ అందిస్తారు.
ఇప్పుడు చూసుకుంటే మనం కడ్తాల్లో ఉన్నాము. పత్రిజీ గారి ఆశ్రమంలో మనం ఉండడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనకు చాలా మంది ఇక్కడికి మెడిటేషన్ సంబరాలకని వచ్చారు. 11 రోజుల పాటు మనకి పిరమిడ్ మెడిటేషన్ సెంటర్లో సంబరాలు అనేవి జరుగుతున్నాయి. ప్రస్తుతం మనతో ఆనంద్ పిఎంసి ఎండి గారు మనతో ఉన్నారు. ఒక్కసారి వారి దగ్గర నుండి తెలుసుకుందాము సంబరాలు ఎలా జరుగుతున్నాయి, ఏర్పాట్లు అనేవి ఎలా చేయడం జరిగింది అనేది. ఏర్పాట్లు అనేవి ఇంత మందికి దేశ విదేశాల నుండి మనకు డివోటీస్ అనేవి రావడం జరిగింది. సో వాళ్ళ కోసము మీరు ఎలాంటి ఏర్పాట్లు అనేవి చేశారు? 11 రోజులు it's a huge number of days కాబట్టి ఏర్పాట్లలో ఎలాంటి జాగ్రత్తలు అనేవి తీసుకున్నారు?
Yes madam, thank you very much. First of all, Pyramid Spiritual Trust Hyderabad వారి యొక్క ఆధ్వర్యంలో బ్రహ్మర్షి పితామహ పత్రిజీ దివ్య ఆశీస్సులతో ఈ యజ్ఞం జరగబోతోంది madam. And world meditation day శుభ సందర్భాన్ని పురస్కరించుకొని ఫస్ట్ ఇనిషియేట్ తీసుకున్నటువంటి ఆధ్యాత్మిక సంస్థ పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీస్ మూవ్మెంట్. మనం ఇక్కడ అంగరంగ వైభవంగా సెలబ్రేషన్స్ చేసాం మార్నింగ్ 10 o'clock నుంచి. ఈ యొక్క వరల్డ్ మెడిటేషన్ డేని పురస్కరించుకొని దాదాపు 10 రోజుల పాటు 225 గంటల సేపు ధ్యానాన్ని మనం చేస్తున్నాం ఇక్కడ. This is the world record, 225 hours non stop meditation. Okay, and every year మనకి తెలుగు వాళ్ళకి ఉగాది పండుగ, సంక్రాంతి పండుగ ఎలానో మనకు అలానే సేమ్ పిరమిడ్ మాస్టర్స్కి పత్రిజీ ధ్యాన మహాయాగం అనేది ఒక పెద్ద ఉగాది పండుగ లాంటిది. ఎవ్రీ ఇయర్ పత్రి సార్ జీవించి ఉన్నప్పుడు భౌతిక శరీరంతో ఆయన every year December 21st to 31st యజ్ఞం జరిగేదన్నమాట. సో ఆయన ఆధ్వర్యంలో ప్రొద్దున్నే ప్రాతకాలం నుంచి ఆయన యొక్క వేణునాథ ధ్యానంతో స్టార్ట్ అయ్యేది ప్రోగ్రామ్. సో ఆయన అనంతరం కూడా సేమ్ ఆయన ఫ్లూట్తోనే మనం ప్రారంభించుకుంటున్నాం. అలా 11 రోజుల పాటు కొన్ని లక్షల మంది దేశ విదేశాల నుంచి వస్తారనమాట. వీళ్ళందరికీ అకామిడేషన్ అయితేనేమి, ఫుడ్ అయితేనేమి, క్లీనింగ్ అయితేనేమి, ఎవ్రీథింగ్ పిన్ టు పిన్ చాలా అద్భుతంగా జరుగుతాయి. అందరు పిరమిడ్ మాస్టర్లు ఇక్కడ సర్వీస్ ఓరియంటెడ్ గా వర్క్ చేస్తారు మేడం.
సో ఇక్కడ 11 డేస్ అన్నారు. మార్నింగ్ 10 o'clock మన కార్యక్రమాలు స్టార్ట్ అవుతున్నాయి. సో 4 o'clock నుండి నైట్ వరకు ఎలాంటి కార్యక్రమాలు మీరు చేస్తున్నారు?
Yes ma'am, morning early morning 4 o'clock yoga start అవుతుంది. సో అక్కడ నుంచి ప్రారంభమై 5 to 8 3 hours non stop meditation జరుగుతుంది. అట్లీస్ట్ ఒక 20,000 పీపుల్ ఇప్పుడు ఎలాగైతే కూర్చున్నారో మీరు చూపించవచ్చు ఇక్కడ. ఇప్పుడు ఎలాగైతే కూర్చుని ధ్యానం చేస్తున్నారో సేమ్ అదే విధంగా 3 గంటల సేపు morning, early morning 5 o'clock to 8 o'clock 3 గంటల సేపు అఖండ ధ్యానం జరుగుతుంది. దాని తర్వాత Patri sir message, Patri madam message, దాని తర్వాత సీనియర్ మాస్టర్స్ మెసేజ్, దాని తర్వాత అనేక మంది మాస్టర్ల యొక్క సందేశాలు, సీనియర్ పిరమిడ్ మాస్టర్ల యొక్క సందేశాలు, అదేవిధంగా గురువుల సందేశాలు, కల్చరల్ యాక్టివిటీస్, అన్ని రకాల యాక్టివిటీస్ ఇక్కడ అద్భుతంగా జరుగుతాయి. అండ్ మార్నింగ్ నుంచి రాత్రి 10 గంటల వరకు నాన్ స్టాప్స్ గా ప్రోగ్రామ్స్ జరుగుతూనే ఉంటాయి. And all over the world, world wide గా ఉన్నటువంటి మాస్టర్స్ అందరూ వారి యొక్క సందేశాలను ఇస్తారు ఇక్కడ. This is the best platform. And ఒక్క రూపాయి కూడా ఖర్చు లేదు ఇక్కడ, ఫ్రీ. నో, మనము ఎంట్రీ ఇక్కడికి రావడానికి ఏ డబ్బు లేదు, ఫ్రీ. ఫుడ్ ఫ్రీ, ఇక్కడ అకామిడేషన్ ఫ్రీ, ప్రతిదీ ప్రతి ప్రోగ్రాము ఫ్రీ ఇక్కడ. పత్రి సార్ యొక్క ప్రిన్సిపల్ ఏంటంటే జ్ఞానాన్ని చెప్పడానికి రూపాయి కూడా తీసుకోకూడదు, ఫుడ్ తినడానికి రూపాయి కూడా తీసుకోకూడదు, అన్నదానం అనేది ఉండాలి, అది జన్మ జన్మల పుణ్యఫలం. జ్ఞానదానం అన్నది అన్నిటికన్నా గొప్పది, అది ఉచితంగా అందరికి అందాలి. ఆయన యొక్క సంకల్పంతో ఈ యొక్క యజ్ఞం అనేది ఇంత అద్భుతంగా జరుగుతుంది.
ఇక్కడ మనం చూసుకుంటే చాలా మంది డివోటీస్ అనేది కూర్చొని ఉన్నారు. అప్రాక్సిమేట్లీ మీ ఎక్స్పెక్టేషన్ ఎంతమంది డివోటీస్ కనుక వచ్చి ఉంటారు ఇక్కడికి?
ఈ 11 రోజుల్లో కనీసం 10 లక్షల మంది వస్తారు madam. 10 lakhs, 1 million people.
ఈ రోజు మనకి మెడిటేషన్ డే కాబట్టి ఎంతమంది వచ్చి ఉంటారు మార్నింగ్ నుండి ఇప్పటి వరకు?
దాదాపు మినిమం ఒక 30,000 to 50,000 people ఈజీగా వచ్చింటారు మేడం,
పర్ డే మీకు 30,000 to 50,000 people వరకు వచ్చారు మినిమం.
minimum. అది మినిమం.
ఓకే.
కానీ ఫ్లోటింగ్ అవుతూ ఉంటారు, వస్తూ ఉంటారు. అంటే ఒక 1 lakh people per day floating అవుతూ ఉంటుంది. వచ్చే వాళ్ళు వస్తూ ఉంటారు, పోయే వాళ్ళు పోతూ ఉంటారు. Minimum per day 1 lakh flow అవుతూనే ఉంటుంది.
అండ్ శానిటేషన్ విషయం మాట్లాడుకుంటే it is very important. So sanitation ఎలాంటి ఫెసిలిటీస్ అనేవి మీరు ప్రొవైడ్ చేశారు?
ఇక్కడ మామూలుగా ఏదైనా వర్క్ చేయాలంటే డబ్బు లేని ఎవరు వర్క్ చేయరు. కానీ పిఎస్ఎస్ఎంలో ఏంటంటే పత్రి సార్ అందరికీ సర్వీస్ నేర్పించారు. ఆ సర్వీస్ అనేది ప్రతి ఒక్కరూ ఒక మహద్భాగ్యంగా ఫీల్ అవుతారు అనమాట. అందరూ ఉచితంగా సేవ చేస్తారు ఇక్కడ. అందుకే అన్ని విషయాల్లో ఎంతో అద్భుతమైనటువంటి సేవను మనం ఇక్కడ చూస్తాం. దీనికోసం పిరమిడ్ సేవాదళ అని చెప్పేసి ఒక ఆర్గనైజేషన్ ఉంది. పిరమిడ్ సేవాదళ అనేది పిఎస్ఎస్ఎంకి ఒక ఆర్మీ లాంటిది అనమాట. వాళ్ళు శానిటేషన్ కావచ్చు, what ever ఎక్కడ ప్రోగ్రామ్స్లో కావచ్చు, లేకపోతే మెడిటేషన్ ప్లేస్లో కుర్చీలు వేయడం కావచ్చు, what ever ఎక్కడ ఏ అవసరాలు ఉన్నా, అకామిడేషన్ పర్పస్లో అయినా, ఫుడ్ పర్పస్లో అయినా, ఏ పర్పస్లో అయినా వాళ్ళందరూ చక్కగా ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళందరూ సర్వీస్ చేస్తుంటారు. ఈ యొక్క మూమెంట్కి ఒక ఆర్మీ ఉంది పిరమిడ్ సేవాదళ అని. సో ఆ పిరమిడ్ సేవాదళ వాళ్ళు అన్ని హెల్ప్ చేస్తారు అనమాట. సర్వీస్ ఓరియంటెడ్గా చాలా పనులు చేస్తారు ఇక్కడ. అందుకే ఎవరి శుభ్రత వాళ్ళు చూసుకుంటూనే ఉంటారు ఇక్కడ.